ఓం గంగణపతే నమః. ఐం సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమః. ఓం నమో భగవతే కాలభైరవాయ నమో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలీక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఈ యొక్క రాహుకేతు ప్రభావం వల్ల జాతకరీత్యా జన్మజాతక వశాత్తు కొంతమందికంతా కూడా రాహుకేతులు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటారు. ఏ స్థానాలు అని చెప్పేసి అంటే ప్రధానంగా చతుర్థ స్థానము, అష్టమ స్థానం అని చెప్పేసి అంటారు. జాతకరీత్యా ఎవరికైతే కనుక ఈ స్థానంలో రాహువు కానీ కేతు కానీ సంచారం చేస్తుంటే లగ్నవశాత్తు దాన్నంతా కూడా చతుర్థ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తే ఏ లగ్నమైనా ఉండొచ్చు, ఏ రాశి అయినా కావచ్చు, ఎవరైనా కానీ దీనికి ఆ దోష ప్రామాణికం అనేది చెప్పడం జరుగుతుంది. ఏంటిదంటే దానికి చతుర్థ స్థానంలో అయితే కనుక మాతృమూలకమైన పితృశాపం, మాతృమూలకమైన పితృదోషం అని చెప్పేసి అని, మరి అష్టమ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేసి ఉంటే దాన్ని స్త్రీ శాపం అని చెప్పేసి అని దాన్నంతా కూడా ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అష్టమ స్థానంలో కేతు సంచారం చేసిన, ఈ యొక్క చతుర్థ స్థానంలో రాహు సంచారం చేసిన దాన్ని పితృదోషం కింద అంటారు. మరియు చతుర్థ స్థానం అంతా కూడా మాతృమూలకమైన స్థానం అని చెప్పడం జరుగుతుంది. అష్టమ స్థానం అంతా కూడా దీర్ఘ సుమంగళ యోగము, సౌభాగ్య స్థానము. అష్టమ స్థానం అనేది ఆయుస్థానం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆకస్మిక ధనలాభాన్ని ఇచ్చే స్థానంగా చెప్తుంది. మరియు ఆకస్మిక ధన వ్యయాన్ని ఇచ్చే స్థానంగా చెప్పడం జరుగుతుంది. కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే స్థానంగా చెప్తుంది. ఈ యొక్క స్థానాలను బట్టి ఫలితాలు అనేది మారుతూ ఉంటాయి అన్నమాట. ఈ యొక్క లగ్న శాతం మీరు చూసుకోవాల్సి ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే స్త్రీ శాపం కానీ మాతృమూలకమైన పితృదోషం కానీ ఉంటే కనుక, మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృమూలకమైన మాతృశాపం కానీ ఉంటే కనుక ఈ యొక్క జన్మజాతకంలో మీకు అంతా కూడా ఆలస్య వివాహం అవడం కానీ, లేకపోతే ఆలస్య సంతానం అవుతుండడం కానీ, ఈ యొక్క ఎదుగుదల లేకపోవడం కానీ, వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ఎంత ప్రయత్నం చేసినా అనుకున్న స్థాయిలో ఎదుగుదల లేకపోవడం, ఆర్థికంగా కుంగిపోవడం, ఆర్థికంగా నష్టపోవడం కానీ జరుగుతూ ఉండడం. ప్రధానంగా ఆస్తి నష్టం పోవడం మీకంతా కూడా జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా స్థిరాస్తి అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం, గృహయోగం అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం, భూ సంపద అంతా కూడా ఎవరి చేతిలో మీరంతా కూడా నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఎవరి వల్లైనా కానీ స్త్రీ శాపం కానీ ఇవన్నీ ఉంటాయి కనుక దీన్ని ప్రామాణికంగా అంతా కూడా జాతకరీత్యా ఉండే దోషాలకంతా కూడా జ్యోతిష సిద్ధాంతంతో మీ జాతకాన్ని అంతా కూడా జన్మ జాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలి. అందుకే ఈ ఒక కర్మ ఫలితాన్ని అందరు కూడా అనుభవించే విధంగా ఉంటుంది. కానీ దాన్ని పరిహార సిద్ధాంతం ప్రకారంగా, పరిహార శాస్త్రంలో చెప్పిన విధానంగా, తంత్రశాస్త్రంలో చెప్పిన విధంగా మీకు అంతా కూడా పరిహారం అంతా కూడా చేయించడం జరుగుతుంది. యజ్ఞ హోమాది కార్యక్రమాలు, దానాలు, గోమాత సేవ, తర్వాత రావి చెట్టుకి వేప చెట్టుకి వృక్షరాచనకంతా కూడా ప్రతిరోజు కూడా 27 ప్రదక్షిణాలు చేయడం, అవకాశం ఉంటే కనుక పనస చెట్టుని అంటే పనస మొక్కనంతా కూడా నాటడం, పనస మొక్క దగ్గర ఆవనయ దీపారాధన అంతా చేయడం, ఇవి ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో పనస మొక్కని అంతా కూడా నాటుతూ ఉంటారో మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది. పితృశాపం నుంచి, మాతృమూలకమైన పితృదోషం నుంచి కానీ, మాతృమూలకమైన మాతృశాపం నుంచి కానీ బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. సర్పదోషము, సర్పశాపం అంతా కూడా కారణం రాహుకేతులు అవుతారు. ఈ యొక్క స్త్రీ శాపం కానీ, మాతృమూలకమైన పితృదోషం కానీ, మాతృశాపం నుంచి బయటపడడానికి కానీ ఎటువంటి పరిహారాలు ఆచరించాలి, ఎటువంటి దోషాలంతా కూడా జన్మజాతకం వశాత్తు, లగ్న చక్ర వశాత్తు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా వర్తిస్తాయి. రాహుకేతు ప్రభావం వల్ల ఎటువంటి పరిహారం అంతా కూడా చేసుకుంటే అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. మేషరాశి జాతకులకి మీ జన్మజాతకంలో కనుక రాహుకేతులు ఈ స్థానంలో ఉంటే కనుక దీన్ని కాలసర్పదోషం కానీ, లేదు అంటే కనుక ప్రధానంగా అష్టమ స్థానంలో కనుక రాహు ఉండి చతుర్థ స్థానంలో కనుక కేతు ఉంటే దీన్నంతా కూడా స్త్రీ శాపము, మాతృమూలకమైన పితృదోషం అని చెప్పేసి అంటారు. ఈ యొక్క స్థానాలు బట్టి మారుతూ ఉంటాయన్నమాట. ప్రధానంగా ఈ యొక్క అష్టమ స్థానంలో కనుక రాహు ఉండడం, లేదు చతుర్థ స్థానంలో కేతు ఉండడం, ఇట్లాంటి దోషాలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే అష్టమ స్థానంలో రాహు ఉంటే కనుక మాతృమూలక ఈ యొక్క మాంగళ్య దోషం అంటారు. మరి ఈ యొక్క మాంగళ్య దోషానికి పరిహారం ఏంటిదంటే ప్రతినిత్యం కూడా మీరు సువాసిని అర్చన విధానం మంగళవారం రోజున, శుక్రవారం రోజున, గురువారం రోజున ప్రతినిత్యం కూడా ఆచరిస్తూ ఉండాలి. మంగళగౌరీ దేవి ఆరాధన చేసుకోవడం, దీర్ఘ సుమంగళి యోగం కోసం అని చెప్పేసి ప్రతినిత్యం కూడా సువాసిని నోములు అనేది చేస్తూ ఉండడం వల్ల దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అఖండమైన సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. జగన్మాత అనుగ్రహం వల్ల సర్వ శాపాల నుంచి పెట్టబడటానికి ఆస్కారం ఉంటుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా రావి చెట్టు, వేప చెట్టు ప్రాంగణంలో ఆవనీతు దీపారాధన కానీ మీరంతా కూడా ప్రతినిత్యం కూడా చేయడం, ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల జన్మజాతకంలో ఉండే ఈ రాహుకేతులు అష్టమ స్థానంలో, చతుర్థ స్థానంలో ఉండే రాహుకేతు దోషాలంతా కూడా నివారణ అవుతుంది.
ఈ యొక్క చతుర్థ స్థానం అంతా కూడా చూసుకుంటే మాతృస్థానం అంటారు. అష్టమ స్థానం అంతా చూసుకుంటే దీర్ఘ సుమంగళ యుగం మాంగళ్య స్థానం అంటారు. దీని నుంచి బయటపడడానికి, దోష ప్రామాణిక నుంచి బయటపడడానికి అంతా కూడా రాజశ్యామల యజ్ఞాతికృతులు కానీ, ప్రధానంగా చూసుకుంటే శ్రీ సూక్త విధానంగా, జగన్మాత మూలమంత్ర విధానంగా యజ్ఞ హోమాది కార్యక్రమాలు చేయడం, ప్రధానంగా పసుపు కొమ్ములంతా కూడా ఈ యొక్క ముత్తైదువులకంతా కూడా దానం చేయడం వల్ల మీకంతా సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గురు పుష్య యోగంలో ఎప్పుడైతే గురువారం పుష్యమి నక్షత్రం వచ్చే రోజున ఈ యజ్ఞ యాగాది క్రతువు అంతా కూడా ఆచరించడం వల్ల సకల సౌభాగ్యం అంతా కూడా లభించడానికి, అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ పరిష్కారం ఆచరించండి. జగన్మాత ప్రీతికరంగా పసుపు కొమ్మల మాలనంతా కూడా ప్రతినిత్యం కూడా అమ్మవారి దేవాలయంలో గురువారం రోజున పౌర్ణమి వేళల్లో, అమావాస్య వేళల్లో అంతా కూడా అమ్మవారికి ప్రీతికరంగా పసుపు కొమ్మల మాలనంతా కూడా హారంగా చేసి ఆ హారం అంతా కూడా అమ్మవారికి అలంకరణ చేస్తూ ఉండడం వల్ల, పసుపుతోటి ఆడించిన పసుపుతో అభిషేకం చేయించడం వల్ల, కూష్మాండ దీపాన్ని అమ్మవారి దేవాలయంలో తరచుగా వెలిగిస్తూ ఉండడం వల్ల మీ జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ అవుతుంది. మీరు ప్రధానంగా మీకు జన్మజాతకంలో గనక సర్పశాంతి గనక ఉంటే గనక నాగేంద్ర స్వామి ప్రతిష్ఠ ఆచరించాలి. తద్వారా మీకంతా కూడా ఈ సకల గ్రహదోష నివారణ కలుగుతుంది. ప్రతినిత్యం కూడా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో ఆచరించాలి. తద్వారా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. కాలభైరవ స్వామి దేవాలయంలో ప్రతినిత్యం కూడా ఈ యొక్క భస్మాభిషేకం చేయించటం, పౌర్ణమి, అమావాస్య, గురువారం రోజున కానీ, ఈ యొక్క ఏకాదశి తిథుల్లో కానీ, అష్టమ తిథుల్లో కానీ, నవమి తిథుల్లో కానీ ప్రతినిత్యం కూడా ప్రదోష కాలంలో ఈ కోష్మాండ దీపాన్ని వెలిగించాలి. అక్కడ కాలభైరవ అష్టకాన్ని పఠించాలి. ప్రధానంగా ఆవునేతో దీపారాధన చేయడం శ్రేష్టంగా ఉంటుంది. మంచి ఫలితాలు పొందుతారు. శ్రీమాత్రే నమః.